ఇస్తాడన్నా?
సరే, స్వచ్ఛతా హీ సేవ పురపాలక సంఘ పరిధిలో అనేక కార్యక్రమాలు మనం చేసుకోవటం జరిగింది. అందులో భాగంగానే డీసిల్టేషన్ కూడా మనం చేసుకుంటూ వచ్చాం. రెగ్యులర్గా కూడా వర్కర్స్ ఇప్పుడు ఎంతో మెరుగ్గా సైనికులుగా పనిచేయడం జరుగుతుంది సార్. బాగా స్ట్రెంగ్తన్ చేసుకున్నాము శానిటేషన్ స్టాఫ్ సంబంధించి. ఇంకా కూడా స్ట్రెంగ్తన్ చేసుకొని ఇంకా రాబోయే రోజుల్లో ఈ స్వచ్ఛతా కార్యక్రమాలు పూర్తిగా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పోయిన వరదల్లో మన డెబ్బై మంది వర్కర్లు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి దాదాపు పది రోజులు పదకొండు రోజుల పాటు అక్కడ ఉండి వారి సేవలు అందించడం జరిగింది సార్. వారిని ఫెసిలిటేట్ చేసుకోవటము, ఫెలిసిటేషన్ కార్యక్రమం ఈరోజు చేసుకుంటున్నాం. అలానే వీరే కాకుండా సార్, తమరు కూడా అక్కడ ఆ వరదల్లో ఆ పది రోజుల పాటు నలభై ఆరో డివిజన్లో తమరు కూడా అక్కడ దగ్గరుండి వారి యొక్క సేవలు అందించడం జరిగింది. వర్కర్లు అక్కడే కాకుండా మన వెంకటగిరిలో కూడా వారి యొక్క సేవలు అందించడం జరిగింది సార్. ప్రతిరోజు చేస్తున్నటువంటి వారి సేవల్లో మెరుగ్గా పనిచేసినటువంటి కొంతమందికి మనకి ఆరు డివిజన్లు, ఏడు మన ఐదు విలేజెస్ ఉన్నాయి సార్. వాళ్ళలో మొత్తం పదకొండు మందికి సెలెక్టెడ్గా పదకొండు మందికి కూడా చిన్న సత్కారం చేసి వారికి శాలువాతో సత్కరించి వారి యొక్క సేవల్ని గుర్తింపు చేసుకోవాలని చెప్పని, అలానే ప్రతి ఒక్కరూ సేవ చేస్తుంటారు కాబట్టి సందర్భానుసారంగా వచ్చే అవకాశాలను బట్టి అందరినీ వర్కర్లందరినీ సత్కరించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క మన కార్యక్రమానికి ఎంత బిజీగా ఉన్నా సరే ఈ యొక్క కార్యక్రమం గురించి చెప్పగానే గౌరవ శాసనసభ్యులు వారు ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. వారికి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని, ఏ సేవా కార్యక్రమం మహాత్మా గాంధీ జన్మదినమైన అక్టోబర్ రెండవ తారీఖుతో కూడా ముగుస్తుంది. ఈ కార్యక్రమంలో మీరు విజయవాడకి వెళ్ళి అక్కడ చేసిన సేవలను అదేవిధంగా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గూడూరు శాసనసభ్యులు సోదర సమానులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా ఈ సమాజం అనే దేవాలయంలో ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతోనే ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ రాష్ట్రం ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దైవ సమానులనే ఆలోచనతోనే ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ ప్రభుత్వం పేదవాడికి నేనున్నాను, పేదవాడికి సహాయం చేయాలని ఆలోచనతోనే డాక్టర్ మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తున్నారు. ఈ విధంగా స్వచ్ఛత ఈ కార్యక్రమాన్ని మనం ఇన్ని రోజులు చేపట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా మీరు విజయవాడలో సంభవించిన వరదలకు సంబంధించి మన గూడూరు పురపాలక సంఘం నుంచి కూడా డెబ్బై మంది సిబ్బంది ఆడికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మీతో కూడా మన కమిషనర్ గారు కూడా ఉండి అక్కడ మీ అందరి యొక్క ఎక్కడెక్కడ మనం వర్క్ చేయాలి, ఎక్కడెక్కడ ఇబ్బందికరంగా ఉంది ఆ ప్రాంతాలన్నీ కూడా పరి వెళ్ళి అక్కడ ఎన్నింటి కూడా మీరు పరిశుభ్రం చేసి మన గూడూరు యొక్క స్థాయిని ఉన్నత స్థాయికి తీసుకుపోయారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన శాసనసభ్యుల వారిని కూడా విజయవాడ పురపాలక సంఘంలోని కార్పొరేషన్ నందు నలభై ఆరో డివిజన్లో కూడా మన శాసనసభ్యుల గారికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఆయనకి ఇచ్చిన బాధ్యతలు కూడా తూచా తప్పకుండా ఆయన యొక్క డివిజన్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతంలో కూడా వెళ్ళి అక్కడ ప్రజలకు కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు కూడా తన యొక్క సొంత నిధులతో ఇక్కడి నుంచి దుప్పట్లు కూడా ఐదు లక్షల రూపాయలు కొనుగోలు చేసి, అదేవిధంగా నిత్యావసర వస్తువులు కూడా ఆ నలభై ఆరు డివిజన్లో ఉన్నటువంటి ప్రతి నష్టపోయిన వారికి అందరికీ కూడా సహాయ సహకారాలు అందించారనే విషయాన్ని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మనం అందరం కూడా ఈ పురపాలక సంఘంలో ఎప్పటి నుంచో సిల్ట్ తీయకుండా పేరుకోపోయి ఉండేది. ఆ సిల్ట్ని ఎలా తీయాలా, ఏ విధంగా జరగాలని జరిగినప్పుడు అదేవిధంగా మన శాసనసభ్యులు గారు మన రాష్ట్ర మంత్రివర్యులు నారాయణ గారితో మాట్లాడి అరవై నాలుగు లక్షల రూపాయలని సిల్ట్ రిమూవ్కి శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. ఆ అరవై నాలుగు లక్షల రూపాయలతో కూడా మిషనరీతో ఎక్కడ చేయగలము, మిషనరీ లేకుండా మెన్ పవర్తో ఎక్కడ చేయగలమని ఆలోచించి మిషనరీ ఎక్కడ పెట్టాలనో, ఏ మిషనరీ పెట్టాలా, టూ హండ్రెడ్ పెట్టాలా, లేకపోతే వన్ ఫిఫ్టీ పెట్టాలా, వన్ టెన్ పెట్టాలా, వన్ థర్టీ పెట్టాలని ఆలోచించుకొని కూడా ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైన్లు బట్టి కూడా ఈ మిషనరీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మన గూడూరు పురపాలక సంఘంకి వచ్చి అప్పుడు కూడా మన యొక్క గూడూరు శాసనసభ్యులుగా రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో కూడా పాశం సునీల్ కుమార్ గారు ఉన్నప్పుడు సిల్ట్ ఎక్కువగా ఉంది, ఈ కాలువలన్నీ పుడుకుపోయినా కానీ వీటిని మాన్యువల్గా తీసికపోతే ఎట్టన్నప్పుడు ఆలోచించి నెల్లూరు నుంచి పిలిపించి వాళ్ళ ద్వారా మనం సిల్ట్ అప్పుడు రిమూవ్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా నెల్లూరు నుంచి కూడా నలభై మందిని పిలవడం జరిగింది. నలభై మందిని కూడా వివిధ ప్రాంతాలకు పంపించి మెన్ పవర్ ఎక్కడ ఉపయోగించుకోవాలో అక్కడ ఉపయోగించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు, పురపాలక సంఘానికి మంచి పేరు తెస్తున్నారు, గూడూరుకు మంచి పేరు తెస్తున్నారు. మీ అందరూ కూడా ఇక్కడ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పెద్దలు వేదిక ఉన్నటువంటి మాజీ వైస్ చైర్మన్ కార్యదర్శి పెద్దలు అన్న శీలం కిరణ్ కుమార్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా శానిటరీ సిబ్బందికి, మా అక్క చెల్లెళ్ళకి, అలాగే మా తమ్ముళ్ళకి, మా కుటుంబ సభ్యులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. మీరందరూ కూడా ఇటీవల జరిగినటువంటి విజయవాడలో వరద కారణంగా అక్కడ మొత్తం కూడా ఎంత అతాకుతలమైందో అందరూ చూశారు. ఇక్కడ ఉండిపోయినటువంటి డెబ్బై మంది విన్నారు సార్, డెబ్బై మంది డెబ్బై మంది కూడా ఆడ చూశారు ఏ విధంగా అన్యాయం అయిపోయిందో. మనకి గూడూరులో ఇక్కడ నుంచి ఆ యొక్క వరద బాధితులకి నా ద్వారా, అంటే గూడూరు దాతల ద్వారా ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి ఇచ్చినటువంటి మొత్తం సుమారు మూడు కోట్లు ఉంటుంది. మనం సాయం చేశాం. గూడూరు నుంచి మనం మూడు కోట్ల రూపాయలు సీఎం సహాయ నిధికి మనం సాయం చేశాం. అదంతా కూడా మా గూడూరు ప్రజల యొక్క పనిచేసినందుకు మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఎవరైనా సరే ఉదయం లేచి బయట తిరగాలన్నా మీ యొక్క సహాయం కావాలా, ఎంత పెద్దవాడికైనా సరే, ఎంత మైత్రవాడికైనా, ఎంత పేదవాడికైనా సరే. ఎందుకంటే ఉదయం లేచి మొత్తం ఊరిని శుభ్రం చేసేటువంటి బాధ్యత మీరు తీసుకున్నారు. ఎందువల్లంటే ఇది చిన్న పని కాదు, ఈ పని చేయడం అనేది చిన్న పని కాదు. మీరందరూ మంచివాళ్ళు కాబట్టి మన గూడూరు బాగుండాలి, మన గూడూరులో శానిటేషన్ బాగుండాలనే ఉద్దేశంతో నాకు గతం కన్నా గూడూరుని ఇప్పుడు చూస్తే సంతోషం ఉంది కొంత. గతంలో మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఉన్నారు సిబ్బంది, కానీ పాపం అందరూ కూడా ముసలి వాళ్ళు, పనిచేయలేని పరిస్థితి ఉంది. కానీ ఈరోజు చూస్తే అందరూ కూడా మధ్య వయస్కులే ఉన్నట్టు కనిపిస్తుంది, అంతా కుర్రోళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా గూడూరుని బాగు చేయాల్సినటువంటి పరిస్థితి మీది, గూడూరుని శుభ్రంగా ఉంచవలసినటువంటి పరిస్థితి మీది. మీరందరూ చేస్తే గూడూరుకు ఒక మంచి పేరు వస్తుంది, ఎమ్మెల్యేగా నాకు కూడా ఒక మంచి పేరు వస్తుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ముందు ముఖ్యంగా మన కమిషనర్ గారికి నిజంగా చాలా సంతోషం, ఒక మంచి కమిషనరు గూడూరులో ఉన్నందుకు మీరందరూ కూడా సంతోషించాలి. ఎందువల్లంటే ఆయన అన్ని అవగాహన ఉంది, దురుసుగా ప్రవర్తించేటువంటి మనస్తత్వం లేదు, అన్నీ కూడా ఆలోచిస్తాడు. ఎందుకంటే ఆయన కూడా పేద కులంలో పుట్టాడు కాబట్టి ఆయన కూడా ఈ బాధలన్నీ తెలుసని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి మనం చెప్పేది ఒకటేనమ్మా, మనందరం కూడా పేద కులం నుండి వచ్చాం, మనం కోటేశ్వరం కాదు. కాబట్టి గూడూరుని బాగు చేయమని చెప్పి కోరుకుంటూ విజయవాడలో బ్రహ్మాండంగా మీ యొక్క సేవలను అందించినటువంటి ఆ పదకొండు మందికి ఈరోజు ఇక్కడ సన్మాన కార్యక్రమం కూడా పెద్దలు కిరణ్ గారి చేతుల మీదుగా జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీకు ఏ అవసరం వచ్చినా మీ కుటుంబ సభ్యుడు సునీల్ కుమార్ ఉన్నాడని చెప్పి గుర్తుపెట్టుకోమని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. నేనేమి ఎమ్మెల్యేనని చెప్పి నా కళ్ళు పైకి లేవమ్మా, నేను ఉండేది మీకు తెలిసి ఎక్కడ ఉంటున్నాను, నేను మీతో ఉండేవాడిని, ఈ ఊరు వదిలి పోయేవాడిని కాదు. కాబట్టి మీ అందరి దగ్గర నేను వచ్చే అప్పుడు నా అవసరం కాబట్టి అందరూ నా సహాయం చేశారు. మీరందరూ సహాయం చేశారు కాబట్టి రెండోసారి నేను ఎమ్మెల్యే గెలిచా. మీరందరూ ఎందుకంటే మీరందరూ అంటే పేదోళ్ళు, అదే పేదోళ్ళు కానీ సహాయం చేయకపోతే నేను ఈ మైక్ పట్టుకునేవాడు కాదు, రెండోసారి ఎమ్మెల్యే అయ్యేవాడు కాదు. నేను ఎమ్మెల్యే అంటే దానికి కారణం మా పేదోళ్ళు, దాంట్లో ఎక్కడన్నా నేను ధైర్యంగా చెప్తా. కాబట్టి సునీల్ కుమార్ చూసి ఎవరు భయపడిన అవసరం లేదమ్మా. మీకు ఏ ఇబ్బంది ఉన్నా వచ్చి నన్ను సంప్రదించండి, ఖచ్చితంగా అది సాధ్యమైతే ఖచ్చితంగా చేసి తీరుతా. సాధ్యం కాకపోతే చెప్పేస్తా, సాధ్యం కాదని చెప్పి, దాంట్లో ఏమి మొహమాటలు ఉన్నా ఏమి ఉండవు. కాబట్టి మీరందరూ కూడా కమిషనర్ గారు చెప్పిన విధంగా, అలాగే నా మిత్రుడు వెంకటయ్య కూడా ఇక్కడ మీకు శానిటరీ ఇన్స్పెక్టర్గా ఇంతకుముందు ఉన్నాడు, ఆయన కూడా బదిలీ అయ్యాడు పాపం. కానీ చూస్తాము, మళ్ళీ కూడా వెంకటయ్యని ఇక్కడికి తెచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరొకసారి అంతా మా పాతవాళ్ళు, మా కాశీరత్నం ఇంకా ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు పాపం, అంతా మా దగ్గర పనిచేసిన వాళ్ళందరూ కూడా. కాబట్టి మీరందరూ బాగుండాలమ్మా, బాగుంటే మేము బాగుంటాం. అయితే అధిక వడ్డీలు ఇచ్చేవాళ్ళ పేర్లు చెప్పండి అమ్మా. అధిక వడ్డీలు ఇచ్చి మీ దగ్గర డబ్బులు దండుకునే వాళ్ళ పేర్లు చెప్పండి, అరెస్ట్ చేయిస్తా. దాంట్లో రెండో మాట లేదు, మీరేం మొహమాట పడలేదు, మీరు ధైర్యంగా ఉండండి. మీరు వడ్డీలు పని మీ దగ్గరకు వచ్చి అవి చేస్తాం ఇది చేస్తాం అంటే మీరు ఎవరు భయపడిన అవసరం లేదు తల్లి, మేము ఉన్నాం. అధిక వడ్డీలు మామూలు వడ్డీ డబ్బులు ఇచ్చి అప్పిచ్చి తీసుకుంటే ఇబ్బందిలే, అంతేగాని పది రూపాయల వడ్డీలు, పదిహేను రూపాయల వడ్డీలు, ఇరవై రూపాయల వడ్డీలు వేస్తే మీరు కట్టలేరు, మీకు వచ్చే జీతం సరిపోదు. కాబట్టి దయచేసి అంత వడ్డీకి మీరు ఎవరు తీసుకోవద్దమ్మా. అంత వడ్డీకి తీసుకున్నా మీ పైన బలవంతంగా చేస్తే మాత్రం మేము ఉన్నాం, మీకు మీ ఎమ్మెల్యే ఉండాలని చెప్పి గుర్తుపెట్టుకోమని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, కమిషనర్ గారు కూడా ఈ విషయంలో గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను సార్. గతంలో మేము ఉన్నప్పుడు కూడా అధిక వడ్డీ తగ్గించి చాలామంది ఊరు వెళ్ళిపోయారు పని చేయకుండా, అంతా ఆఫ్సెట్ సంవత్సరం సంవత్సరం దానికి అర్థం ఏంటంటే మేము డబ్బులు తీసుకున్నాం ఆయన దగ్గర, ఆయన ఇంత వడ్డీ వేసిన తర్వాత మేము కట్టలేం వెళ్ళిపోయినామని. కానీ ఆ పరిస్థితి అయితే ఇంక రాకూడదని చెప్పి మా కమిషనర్ గారు కూడా తెలియజేస్తూ, మరొకసారి మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, బాగా పనిచేయండి, మంచి పేరు తీసుకోవాలంటే. ఎందుకంటే సిబ్బంది కూడా ఇప్పుడు మనం చాలా కష్టం అయిపోయింది మనకి. ఎందువల్లంటే మనకి చెన్నూరు ఒకటి ఆల్టర్నేటివ్ జరిగింది.
మళ్ళీ ఈ పక్క దేవపాలెం జరిగింది, ఈ పక్క పురిటిపాలెం పోటిపాలెం జరిగింది, నెలటూరు జరిగింది. ఇది అందరి వల్ల ఏమవుతుందంటే మనకి సిబ్బంది ఎంతమంది ఉన్నా కానీ తక్కువే అనిపించేటువంటి కార్యక్రమం. కాబట్టి ఇవన్నీ కలవడం వల్ల మున్సిపాలిటీకి లాస్. ఇప్పుడు మనకు లాస్ మనం అనుకుంటున్నాం గ్రేడ్ వన్ మున్సిపాలిటీ, గ్రేడ్ వన్ municipality అని. మున్సిపాలిటీ పెండింగ్ చేసి మనం కోర్టుకి వెళ్ళారు కొంతమంది. ఆ కోర్టుకి వెళ్ళడం వల్ల అక్కడ మనం ఎటువంటి డబ్బులు వసూలు చేసానికి లేదు, పన్నులు కూడా వసూలు చేసానికి లేదు. వాళ్ళంతా పన్నులన్నా వసూలు చేస్తుంటే మనకి డబ్బులు వస్తాయి, మనం కూడా ఇంకా వర్కర్స్ పెట్టుకొని పనిచేయచ్చు. ఇప్పుడు మొత్తం మీద పంచాయతీలకు సంబంధించిన అన్నింటి మీద ఓన్లీ మన గూడూరు మున్సిపాలిటీ మీద వచ్చేటువంటి డబ్బులు తప్ప వేరే డబ్బులు రావట్లే. కాబట్టి ఆలోచించమని చెప్పి తెలియజేస్తున్నాను. కమిషనర్ గారు గారు చెప్పాను, ఎవరైతే మున్సిపాలిటీలో ఉండాలని ఆసక్తికరంగా ఉన్న ఊరు ఏదంటే అది మున్సిపాలిటీ చేస్తాం. మేము మున్సిపాలిటీలో ఉన్నామంటే బంగారంగా మున్సిపాలిటీ పక్కన పెట్టేద్దాం, మనకు కూడా భారం తగ్గిపోతుంది. ఇప్పుడు ఏమంట గ్రేడ్ వన్ అయ్యి ఇక్కడ ఏమి ఇబ్బంది, ఇక్కడ చేయాల్సినటువంటి పరిస్థితి అంత పరిస్థితి లేదు, భారం అయిపోతుంది మున్సిపాలిటీ. కరెంటు బిల్లు దాదాపు ఎంతనా నాలుగున్నర కోట్లు కట్టామమ్మా కరెంటు బిల్లు. అంటే ఎన్నిటి వల్ల కొత్తగా నాలుగైదు పంచాయతీలు కలిపాం కదా, ఆ డబ్బంతా ఎక్కడిది? గూడూరులో ఉన్నటువంటి ముప్పై రెండు ముప్పై మూడు వార్డులో ఉన్నటువంటి ప్రజలు కట్టిన డబ్బు వాళ్ళకి కూడా మనం కట్టాం, విలేజ్ కూడా. కాబట్టి త్వరలో ఒక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా ఎవరైతే ఏ పంచాయతీ వాళ్ళైతే మున్సిపాలిటీలో ఉంటారో వాళ్ళని తీసుకుంటాం. మేము రాము అన్న వాళ్ళని కూడా వాళ్ళ పంచాయతీ కానీ కొనసాగించామని చెప్పి నారాయణ గారు కూడా చెప్పారు. కాబట్టి కమిషనర్ గారు దయచేసి ఆ కోర్టు కేసు వాళ్ళతో మాట్లాడి వాళ్ళు బిల్డింగ్ అయితే విత్డ్రా అవ్వమని చెప్పండి, మేము కూడా మాట్లాడతాము. లేకపోతే సపరేట్గా పంచాయతీలో పంచాయతీలో ఉండమని చెప్పండి. అంతేగాని ఎందుకు ఉత్తాగా ఇక్కడికి వచ్చి ఉత్తాగా మండపు కరెంట్ నాలుగు కోట్లు కట్టారంటే కడుపుండిపోతున్నారు. కాబట్టి అటువంటి పని చేస్తే మనం ఇంకా చేయలేము, వర్క్ చేయలేము, డబ్బు జీతాలు సక్రమంగా చేయలేము, కొత్త వాళ్ళని కూడా పెట్టుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఒకసారి ఆలోచించమని చెప్పి కమిషనర్ గారు కూడా కోరుతూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ గాంధీ గారిని అందరూ కూడా మనం గుర్తుపెట్టుకోవాలా. మహానుభావుడు ఆయన ఆ రోజు ఉన్నాడు కాబట్టి అహింస అనేది లేకుండా మనకి స్వాతంత్రం తీసుకొచ్చే దాంట్లో ప్రధాన పాత్ర వహించినటువంటి డాక్టర్ గాంధీ సారీ గాంధీ గారు గాంధీ గారిని మనం ఆయనకి చేతులెత్తి దండం పెడుతూ అందరం కూడా ఆ మార్గంలో వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సార్ చూడండి, అటో అటో బాబాకండి
కొమ్మల వెంకటమ్మ,
మా అద్దమ్మా అన్నా ఓకే.
వెంకటరమణయ్య, పోలిపాటి వెంకటరమణయ్య రాలేదా? చింతకుంట చిన్న చిన్నమస్తానయ్య, నాగుల కోమలి,
దా దా ఓకే
పొంగు సుధాకర్, అల్లూరి చిన్నయ్య,
ఓకే కదా.
సెక్రటరీలు. విజయవాడ పోయిన లిస్ట్ ఎక్కడ ఉందయ్యా? సిద్ధేశ్వరరావు,
ఓకే.
శ్రీనివాసులు, కందిపాటి సునీల్ రాలేదా? మస్తానయ్య, ఆంధ్ర మస్తానయ్య, రమణయ్య, శ్రీహరి, ముచ్చర్ల శ్రీహరి,
ఓకే.
సీనయ్య, పొన్నూరు సీనయ్య ముందుకొచ్చేయండి. కొండయ్య, నల్లి చిన్న కొండయ్య, చిన్న కొండయ్య, శరత్ బాబు, పోలిపోగు శరత్ బాబు, మీకు తెలుసు కదా, లేచి నిలబడండి. డెబ్బై మంది. దేవ సహాయం, వాసుదేవ, దేవ సహాయం వాసుదేవ, బాలాజీ, జే బాలాజీ ముందుకు రండి. దారా కోటేశ్వరరావు, పాదర్తి గోపి, కొందేటి మల్లేశ్వరయ్య, హరిబాబు, శ్రీనివాసులు, తొండ్ల శ్రీనివాసులు, Karupuri Vijay, A Ashok,
Okay
A Sivaramaiah, A Sivaramaiah, M Mani, Ragipati Chennaiah, Ramanaiah S Ramanaiah, Adapala Sivaiah, Adapala Sivaiah, Nallamekala Mastanaiah, G Balaji,
okay
N Venkataramanaiah, M Ravindra,
okay
G Sivaiah, A Balaji, P Prasad,
okay
R Prasad, R Prasad, P Senaiah, K Sudhakar, దగ్గరికి వెళ్ళి దగ్గరికి రా, ఇక్కడికి రా.
ఓకేనండి.
ఆర్ సేనయ్య, ఎంత first batch?
అటు చూడు. Okay
R Senaiah, B Srinivasulu,
కూర్చోండి.
C H Chennaiah, A Seenaiah, A Seenaiah, Alluri Alluri Seenaiah, ఎంత first batch?
Okay
Nandipaka Venkateswarlu second batch.
ఓకేనా.
Changapalli Mahesh, Manda Sivakumar,
ఏడ లేట్ చేయకుండా సాల్వాలు ఇచ్చేయండి ముందు మీరు.
Bezawada Yakob,
ముందు అది
Tadipatri Raghavaiah, B Srinivasulu,
okay
C H Venkateswarlu,
okay
Chilakala Venkateswarlu, Ragipati Chinna Chenchaiah,
okay
G Nagendra, P Srinivasulu,
<laughs>
అయిపోయి అయిపోయి B Srinivasulu, G Radhaiah, త్వరగా వచ్చేయండి అయ్యా. G Radhaiah, P Naveen Chandra,
చూడు.
P Srinivasulu, K Venkaiah, Y Chinnaiah, P Janardhan, Mocharla Penchalaiah,
okay
G Prabhu, P Kalyan, G Shankar, C H Chandrasekhar, V Avulaiah, K Penchalaiah, K Srinivasulu, P Charan Teja, V Ankaiah.
okay దా. Okay. పెద్దరా అటు రా పక్కన. సార్ చెప్పండి సార్. బాగున్నా బాగున్నా ఎమ్మెల్యే గారు ప్రోగ్రామ్. ఓకే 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 చూస్తా. ఓకే అన్న. ఓకే ఓకే అన్న. ఓకే అన్న. చెప్పండి. ఓకే అన్న. Okay sir. Okay.
చాలా సంతోషం సార్. ఈరోజు కూడా చెప్పారు, ఈరోజు జెండా జరుగుతుంది, ఎక్కడ పారిశుద్ధ్యం లే లోపం లేకుండా చూడమని చెప్పని రాత్రి కూడా సార్ చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడే ఈ సబ్ కలెక్టర్ గారు కూడా ఫోన్ చేసి శానిటేషన్.